హాయ్ అండి, శుభోదయం అందరికీ. ఈరోజు వర్షం తగ్గిపోయింది, కొంచెం చక్కగా తెరపిచ్చింది. విత్తనాలు అయితే పోసేసుకుందాం మార్నింగ్. ఇవి కనకంబరాల విత్తనాలు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి అసలు ఎట్లా ఉన్నాయో, ఫ్రెష్గా ఉంటాయి. ఇట్లా మనం కొనుక్కున్న విత్తనాలు అయితే నాటు కనకంబరాలు మంచిగా వస్తాయి, పూలు బాగా వస్తాయి, ఇంకా మొక్కలు కూడా మంచిగా వస్తాయి. ఇప్పుడైతే ఇవి అక్కడ పోసేసుకున్నాను, నారు పోస్తాను అనమాట. వచ్చేయండి. పనుల సీజన్ ఫ్రెండ్స్, నాట్ల సీజన్. వాతావరణం చూసేసరికి అసలు నాకు నాట్లు గుర్తొచ్చినాయి, కానీ పనులు స్టార్ట్ అవ్వలేదు ఇంకా. రైతన్నల జోరు అవన్నీ గుర్తొచ్చి అదొక మంచి ఫీలింగ్ అనమాట. నారైతే పోసుకుందాం, వచ్చేయండి. మా ఇంట్లో కూరగాయ విత్తనాలు పెట్టుకోవడానికి ప్లేస్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది అనమాట ఇంటి వెనకాల. అయితే నేను ఇటు మొత్తం ఆకుకూరలు పెట్టుకుందాం అనుకుంటున్నా. అందుకే ఫస్ట్ కనకంబరాలతో స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఇవి ఎదిగిన తర్వాత మనం పీకి మళ్ళీ వేరే వేసుకుంటాం కదా. ఇంకా పక్క నుంచి పాలకూర, చుక్కకూర, ఇంకా ఆకుకూరలు అయితే వేద్దాం అనుకుంటున్నా. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చూపిస్తా. మన ఛానల్ని ఫాలో అవుతుండండి, Anjali palleturu vlogs. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా లాస్ట్కి ఆ పొడవు ఉంది కదా, ఆ తాటిపెట్లు అవన్నీ వెనక్కల్లా మొత్తం కట్టలాగైతే కడుతున్నా. చిన్న చిన్న మళ్ళు చేసి ఆ మళ్ళల్లో ఆకుకూర విత్తనాలు పెంచుదాం అనుకుంటున్నా. వేరే సైడ్ ఏమో ఇంకా పాదులు పెద్ద పెద్ద ఉంటాయి కదా, సొరతీగలు, బీరతీగలు అవి వేద్దాం అనుకుంటున్నా. ఈ పెరటంతా శుభ్రంగా క్లీన్ చేసి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఆర్గానిక్గా మన అంజలి పెరట్లో మంచిగా పండించుకొని ఆరోగ్యమే మహాభాగ్యంగా ఆస్వాదిద్దామన్నమాట. అవి వేసిన తర్వాత మాకు కోళ్ళు ఉన్నాయి అన్నమాట. ఆ కోళ్ళు మొత్తం చెలిపేసిద్దని చెప్పి మెస్ తెచ్చి దాని మీద పెట్టా. అవి కొంచెం ఎదిగిన తర్వాత అయితే కోళ్ళు చెలపోవు కదా, ఇప్పుడు ఏదో పోసామని చెప్పి వచ్చి ఓ గెలుకుతూ ఉంటాయి. అందుకే మెస్ కూడా పెట్టేసా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye friends.